MAUD municipal urban development అథారిటీలో భాగంగా మెర్జ్ చేస్తూ ఈ యొక్క మున్సిపాలిటీస్ని, కార్పొరేషన్లని మెర్జ్ చేసినప్పుడు, వివిధ జోన్ల కింద కన్వర్ట్ చేసినప్పుడు బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కొంత ఆందోళనకు గురి అయ్యి ఈరోజు చార్మినార్ జోన్లో కన్వర్ట్ చేసిరు అనేది ప్రతిపక్షాలు ఆరోపించడము. కానీ ఇది అదనుగా తీసుకొని ఈ జీవో ప్రకారము మెర్జ్ చేయలేదు. ఓన్లీ పరిపాలన నిమిత్తం మాత్రమే తాత్కాలికంగా రికార్డులు సబ్మిట్ చేయడం జరిగింది. మరి దీనికి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరి దీనిలో భాగంగా ఈరోజు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు కర్ణన్ సార్ గారిని ఈరోజు మేము బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ తరఫున కలవడం జరిగింది. ఎందుకంటే ప్రతిపక్షాలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోకుండా అవాస్తవాలను కూడా వాస్తవాలుగా ధృవీకరించి ఈరోజు సోషల్ మీడియా పరంగా పత్రికలలో కానీ యూట్యూబ్లలో కానీ వీళ్ళు వేయడం జరుగుతుంది. ఇది నిజంగా బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ అనేది అన్ని విధాలుగా అభివృద్ధి జరిగి ఉంది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు జిహెచ్ఎంసీకి అనుసంధానంగా ఉంటూ మరి అలాగే ఒక జోన్ని ఏర్పాటు చేస్తే గనక సక్సెస్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు కమిషనర్ గారికి కలిసి.